హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి వంజరం fish fry అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక 5 పీసెస్ ఆఫ్ వంజరం తీసుకున్నానండి. ఇక్కడ మంచిగా మ్యారినేట్ చేసుకుందామండి. ఇప్పుడు 1.5 స్పూన్ వరకు కారం తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, అలాగే 1.5 స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుంటున్నానండి. ఇది ఫ్లేవర్ని బట్టి తీసుకోండి, కొంతమంది వేసుకోరు, ఇష్టపడరు. నేనైతే ఇక్కడ ఒక అర స్పూన్ యాడ్ చేశానండి. అలాగే ఒక హాఫ్ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ 1 స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. ఫిష్కి మంచిగా బైండింగ్ లాగా పనిచేస్తుంది కదండి, అందుకని కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇక్కడ అరచెక్క నిమ్మరసం కూడా పిండుతున్నానండి. కార్న్ఫ్లోర్ లేకపోతే మీకు రైస్ ఫ్లోర్ అన్నా యాడ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. చిన్న ముక్కలుగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఫిష్కి అనేది కరివేపాకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదండి, దానివల్ల నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని మంచిగా కలుపుకొని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకుందామండి. చూడండి, వాటర్ యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవడం వల్ల అది ఒక పేస్ట్ లాగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే చేప పీసెస్కి బాగా పడతాయండి. చూడండి, మంచిగా అన్ని వైపులా మంచిగా పట్టించాలండి. ఇలా పట్టించడం వల్ల చక్కగా లోపల వరకు మంచిగా ఉడుకుతుంది ఫిష్ అనేది, ఆ ఫ్లేవర్స్ కూడా మంచిగా పడతాయండి. ఇలా మంచిగా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిగా పీసెస్కి పడతాయండి. లేదు మాకు అంత టైం లేదు అనుకుంటే ఒక 15 మినిట్స్ అన్నా పట్టించుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి, డీప్లోనే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, డీప్ నుంచి తీసుకున్నానండి. ఇంకా కొంచెం టైం ఉందన్న వాళ్ళు 1 అవర్ 2 అవర్స్ కూడా పెట్టుకోవచ్చండి, ఇంకా మంచిగా పడుతుంది మసాలా అనేది. లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న పెట్టుకుంటే మంచిగా ఉంటాయండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో కరివేపాకు కొంచెం వేయించుకుంటున్నానండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఫిష్కి బాగా పడుతుందని ముందుగా వేయించుకుని తీసేసుకున్నానండి. ఇప్పుడు ఫిష్ పీసెస్ని చక్కగా యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్కి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఆయిలే వేసానండి నేను, డీప్ ఫ్రైకి పట్టేంత ఆయిల్ అయితే వేయలేదు.
ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకుంటే చూడండి, ఆయిల్లోనికి ఏమీ రావట్లేదండి. చక్కగా బైండింగ్ లాగా పడుతుంది ఆ కార్న్ఫ్లోర్ అనేది. కార్న్ఫ్లోర్ ప్లేస్లో రైస్ ఫ్లోర్ అన్నా చక్కగా పడుతుందండి. చూస్తున్నారు కదా, ఫిష్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయండి. నేను ఇదంతా కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేశానండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టలేదు. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియంకి అలాగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటా చేసుకున్నానండి. మంచిగా ఇక్కడైతే నాకు ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి. వాటిని తీసేసుకుంటున్నాను. అలాగే మరొక 2 పీసెస్ని కూడా అలాగే యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీగా ఉండే వంజరం fish fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
ఫ్రెండ్స్, fish fry అయితే చాలా బాగుంది. మీకు ట్రై చేస్తే మీకు తప్పకుండా చాలా బాగా అయితే నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు అయితే నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye friends.